హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే 7:30 కల్లా ఊరి చివరికి వెళ్ళినాం. వంట అయితే స్టార్ట్ చేసినాం. బయటి వంటకు వచ్చినాం. దీని గురించి డీటెయిల్ వీడియో ఇందులో ఉంటుంది. ఒకప్పుడు కొన్ని పట్టింపులు పద్ధతులు ఉండేది, ఇప్పుడు చాలా తగ్గినాయి. ఇంకా రేపటి వరకు అవి కనుమరుగైపోవచ్చు. అలాంటిదే ఈ వీడియో.
వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే నైవేద్యం ప్రిపేర్ చేసుకుంటాము. నైవేద్యంగా అయితే కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే చేస్తారు. ఇవి ప్రస్తుతానికైతే రొట్టెలు కాలడం జరిగింది. ఇవి రొట్టెలు బియ్యం పిండితో చేస్తారనమాట. ఇట్లా చేసి కాలవాలి. ఇవేమో ఏదో ఒక ఆకుకూరని ఇట్లా వండి పెడతారు. కొన్ని స్పెషల్ నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసేది ఉంటుంది. ఆ నైవేద్యాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత దేవత దగ్గరికి వెళ్ళి ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళి అక్కడ పెట్టి దండం పెట్టుకొని వచ్చి మిగతా ప్రాసెస్ అనేది చేస్తారనమాట. అప్పుడు మనం తినాల్సిన వంటలు అనే ప్రాసెస్ అనేది.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బయట వంటకైతే పోడు ఉంటుంది.
పేలాలు, ఈ బియ్యం రొట్టెలు, కూర వండడం అయితే అయింది నైవేద్యానికి సంబంధించి. ఇదేమో పసుపన్నము. ఈ పసుపన్నం ఒకటైతే ఇంకా మనం అక్కడికి వెళ్ళి నైవేద్యం సమర్పించుకొని రావడం.
నాకు తెలిసి సంవత్సరంలో 2 సార్లు వంటలకైతే ఖచ్చితంగా పోతాం పల్లెటూరులో. ఒకటి పసరిక వంటలు, అంటే పంటలు వేసిన తర్వాత ఈ చేన్ల దగ్గరికి వెళ్తాం అనమాట. ఎవరి చేన్ల దగ్గరికి వాళ్ళు వెళ్ళే వంటల్ని పసరిక వంటలు అంటారు. ఈ ఆషాఢ మాసంలో స్పెసిఫిక్గా గురువారం కానీ ఆదివారం కానీ పొద్దున్నే ఇంటి ముందు ఊడ్చి చల్లడం, అదే వాకిలి ఊడ్చి అలుకు చల్లక ముందుకే డైరెక్ట్ వంట సామాన్లు పట్టుకొని బయటకు వచ్చేసి వంట చేసుకొని తింటారనమాట. దానికన్నా ముందు ఈ అమ్మవారికి నైవేద్యాలు సమర్పించడం కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. అది చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి కొంచెం ప్రాసెస్ డిఫరెంట్ ఉంది. అట్లా ప్లేస్ని బట్టి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కో విధంగా జరుపుకుంటారు ట్రెడిషన్ అనేది. సో ఇంకా అత్తమ్మ వాళ్ళు పాటించేది కాబట్టి ఇంకా అత్తమ్మతో పాటు ఇంకా మేము కూడా వంటలకు వెళ్ళాలి అంటే సరే అని ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాము. మార్నింగ్ లేవగానే జస్ట్ బ్రష్ చేసుకొని అందరం అయితే సామాన్లు పట్టుకొని ఈ ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఈ ప్లేస్ మీకు పక్కన చూస్తే అన్ని సమాధుల్లాగా కనిపిస్తానే కదా, సమాధులే క్రిస్టియన్సీ. యాక్చువల్గా ఈ ప్లేసు మట్టి కోట. మా ఊర్లో కాకతీయుల కాలం నాటి మట్టి కోటలు ఉన్నాయన్నమాట. కాకతీయులు అప్పట్లో రక్షణ కోసం, ఓరుగల్లు రక్షణ కోసం చుట్టూ మట్టి కోటలు, రాతి కోటలు నిర్మించుకున్నారని మనం బుక్లో చదివి ఉంటాం కదా. ఆ మట్టి కోట ఊరు పొడుగుతా ఉంటుంది. దీని పక్కన అన్ని పొలాలు ఉంటాయి అన్నమాట. ఈ ప్లేస్లో కొన్ని సమాధులు అయితే ఉన్నాయి. అయినా కూడా ఇంకా విలేజ్లో అందరూ ఈ కోట పొడుగుతూనే వచ్చి వంటలు చేసుకుంటారు. చెట్టు నీడ చూసుకొని అట్లా ఉంటారు అనమాట. ఇంకా మార్నింగ్ టీ సెక్షన్ కూడా ఇక్కడే స్టార్ట్ అయింది. జస్ట్ బ్రష్ చేసుకొని ఇంకా అప్పుడే టీ తాగుతున్నారు. మా టీ అవ్వక ముందుకే పక్కన వాళ్ళదైతే ఇంకా మా హస్బెండ్ వాళ్ళని ఇంకా మా బావని పిలిచి వాళ్ళు షేర్ చేసిళ్ళు అనమాట.
ఆగురా. తాగినావా? చాలా చాలా రా. ఆగుతుందా?
పరకాల్లో నైట్ పూట వెజిటేబుల్స్ పడేసినవి అన్నీ తినడానికి ఆవులు వస్తాయి కదా, అట్లా బాగా తెలుసు ప్రిన్స్కి ఆవులు. ఆవులను చూడంగానే బాగా ఎగ్జైట్ అవుతుంది అనమాట. జరుగు జరుగు అని చెప్పి.
అత్తమ్మ, ఇప్పుడు మనం వంటకు వచ్చింది పెద్ద అరకన్నావు కదా, ఇప్పుడు ఇవి నైవేద్యం అంటారా?
నైవేద్యం.
ఏంటి ఏంటి చెప్పు ఒకసారి.
పాలాలు.
చూపెట్టు.
పాలాలు, ఈ రొట్టె.
దేంతో చేసింది ఇప్పుడు ఇది?
బియ్యపిండి.
బియ్యం పిండి. బియ్యం పిండితో చేసిన రొట్టె. పాలాలు. పాలాలు ఏవైనా పెట్టచ్చా?
మొక్కజొన్నలు అయినా పెట్టవచ్చు, పజ్జొన్నలు.
ఇవి పజ్జొన్నలు.
ఇక కూర.
పచ్చకూర, ఏదైనా ఒక ఆకుకూర.
ఆకుకూర.
ఇది అన్నం, పసుపు అన్నం.
అన్నం, పసుపు అన్నం.
అంతేనా? ఇక బోడేనా ఇప్పుడు?
పోడే.
తయారు చేసుకున్న ప్రసాదాలు ఇవి చక్కెర నీళ్ళు, కోడి, కొబ్బరికాయ,
కట్టు కొబ్బరికాయ చేతిలో పట్టుకో, మొత్తం పట్టుకో.
నిజంగా డాడీ రావద్దు.
అగ్గిపెట్ట కూడానా?
అగ్గిపెట్ట తీసుకో.
ఆహా, అక్కడ ఉంటాయి, దీపం ఉంటుంది అక్కడ.
లేకుంటే
కాదు.
ఒక హాఫ్ అన్ అవర్లో ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టినాం. కానీ కోడిని తీసుకురావడానికి వెళ్ళి ఇంకా వాళ్ళు ఇప్పుడు వచ్చిళ్ళు అనమాట. ఇంకా ఆ లోపు మేము కొన్ని కొన్ని చిన్న చిన్న వంటలు అయితే స్టార్ట్ చేసినాం. నైట్ ఆల్రెడీ గుడాల కోసమని శనగలు నానబెట్టింది అత్తమ్మ, అవి ఉడకబెట్టినాం. చపాతీలు అయితే ఇంటి దగ్గరనే నైటే చేసుకొని వచ్చినాము. ఇంకా ప్రస్తుతానికైతే రైస్ పెడుతుంది అక్క, మేమైతే వెళ్తాము మొక్కు చెల్లించడానికి. యాక్చువల్గా ఈ ప్రాసెస్ అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. మావయ్య ఉన్నప్పుడు మావయ్య అత్తమ్మ ఇంకా వీళ్ళు వెళ్ళి చేసి వచ్చేది.
అంతే.
పొలంలో ఒక మట్టి పెట్టెనైతే తీసుకొని వచ్చిండు.
నాకు చేయరాదురా, ఎప్పుడు చేయలే బాపీకి.
పక్కనే వేరే వాళ్ళు చేసి నైవేద్యం పెట్టి వెళ్ళిళ్ళు అనమాట. ఇంకా దాన్ని చూసుకుంటూ చేయమని చెప్పిండ్రు. ఎప్పుడైనా మా మావయ్య చేసేదంట, ఫస్ట్ టైం అత్తమ్మ చేసింది.
రాదంటావా అది అత్తది?
చేతి రెండు చేతులు లెక్క చేయాలి.
ఈ చెయ్యి ఇంకేంది, ఈ చేతులు, ఈ కళ్ళు,
ఇక అంతే.
అదే
ముక్కు.
అయిపోయా. ఓకే, ఇంకేంది, మంచిగా చేసినావు.
ఇక చేను చేను మీద నీళ్ళు పోయి గడ గడ పక్క కట్టు.
చేదు చేదు. మెల్ల పోయి బాగా పోయి ఒకటేసారి.
ఫస్ట్ టైం కావచ్చు అత్తమ్మ చేసుడు కదా అత్తమ్మ.
బాపీ చేసి
ఇట్లా ఈసారి అయితే అత్తమ్మ చేసింది. తలా చేతులు ఏర్పడేలాగా మట్టితో ఒక బొమ్మనైతే తయారు చేయాలి.
పోయిరా.
కావాలి కదా కొబ్బరికాయ
ఒక్కో
ఇగో
కొట్టినానికి.
ఫ్యామిలీ ఒక్కొక్క బొమ్మని ఇట్లా తయారు చేసి మనం తీసుకొచ్చినవన్నీ ఆడ పెడతారు.
ఖచ్చితంగా
కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఇవి షాప్లో దొరుకుతాయి. ఇగో అత్తమ్మ తీస్తుంది కదా, అవే అవి.
చాట అన్నీ చాట గంప.
గంప గంప.
చిన్న సైజులో చాటా గంప ఉంటుంది, దాంట్లోనే కొత్త క్లాత్, పసుపు, కుంకుమ, గాజులు అవన్నీ ఉంటాయి అన్నమాట. వాటిని ఏమో అంటారు ఆ సెట్ అని చెప్పింది. అంటే ఆ మొత్తం సెట్ని కలిపి ఒక పేరు ఉంటుంది, నాకు గుర్తులేదు. మా ఇంటి దగ్గర అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంత ప్రాసెస్ ఉండదు, బయట వెంటకి వెళ్తాం కానీ జస్ట్ కొబ్బరికాయ లేదంటే కోడిని కట్ చేయడం ఇట్లా జరుగుతుంది ప్రాసెస్ అయితే. కానీ ఇట్లా బొమ్మను చేయడం ఇవన్నీ పెట్టడం ఇదంతా ప్రాసెస్ అయితే నేను చూడలే, ఇదే ఫస్ట్ టైము. ఇట్లాంటివి చేసినప్పుడల్లా ప్రతి ఒక్కరికి ఏదో రకమైన డౌట్ అయితే ఖచ్చితంగా వస్తాయి. కానీ వాటికి సమాధానాలు మనకు అంత ఈజీగా దొరకాయి.
ఎందుకు చేయాలి ఈ ప్రాసెస్, ఎవరు పెట్టిల్లు, ఈ పద్ధతులన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి, దీని వెనకాల రీజన్ ఏంటి అని అనిపిస్తుంది. అత్తమ్మని అడిగితే ఒకటే చెప్పింది సింపుల్గా, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఇట్లా ఊరి చివరికి వెళ్ళి ఇట్లా ఏమంటారు బలి ఇచ్చి మనం అక్కడనే మనం వెంటున్న మన ఇంట్లో ఉన్న చెడుని అక్కడనే వదిలేసి వస్తామని చెప్పింది అనమాట. ఇంతే ఇంకా మనం తెలుసుకున్న ముచ్చటైతే. ఇంకా వచ్చేసరికి అక్క రైస్ పెట్టింది, గుడాలు ఉడికినాయి. వాటిని అత్తమ్మ రాగానే పోపు వేసి ఇంకా అన్నం అయితే రెడీ చేస్తుంది అనమాట. ఉడుకుతుంది అన్నము. పక్కనే చికెన్ అయితే రెడీ చేస్తున్నారు మా వాళ్ళు, స్కిన్లెస్ చేసిళ్ళు. మావయ్య ఉన్నప్పుడు ఇవన్నీ పనులు మావయ్య ఒక్కడే చేసేది, కొంచెం ఏమన్నా సైడ్కి హెల్ప్ చేసేది అంతే. ప్రతి ఒక్క పనిలో మా మావయ్యనైతే గుర్తు చేసుకున్నాం.
డాన్స్
ఏది చేసినా కూడా ఇట్లా మావయ్య ఇట్లా అనేది రా అని అత్తమ్మ, అవును కదా అత్తమ్మ అని మేము, బాపుంటే ఇట్లా చేసేది ఇవి చేసేది అని వాళ్ళు, అట్లా మావయ్య మాతో భౌతికంగా లేకున్నా కూడా ప్రతి క్షణంలో మేము ఆయనను గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. కానీ రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు కదా. అసలు అనుకుంటామా మనం లాస్ట్ టైం మనం ఇట్లా వంటకు వచ్చి నెక్స్ట్ టైం వరకు మనం ఈ పర్సన్ మనతో ఉండలేరని మనం ఊహించలేం కదా.
ఇడియుర్రా చిన్నారి మంచి
అందుకే అంటారు కదా ఈ ప్రాసెస్ని అంతా విధి, ఆ విధి మహిమ అని చెప్తుంటారు.
అయ్యి
సో ఇంకా దాన్ని అయితే ఎట్లాగో మార్చలేము. కాకపోతే మనం రోజు ఉన్న తీరులో అయితే మనమే మార్పు తెచ్చుకోవచ్చు. ఉన్న దాంట్లోనే సంతోషంగా హ్యాపీగా అందరితో కలిసిమెలిసి ఉండండి. ప్రస్తుతానికి ఇంకా మా వంటల షెడ్యూల్కి వచ్చేస్తే ఆల్మోస్ట్ ఎండింగ్కి అయితే వచ్చేసింది. ఇంకా చికెన్ కట్ చేయడం కంప్లీట్ అయితే ఇంకా చికెన్ వండడమే. దానికన్నా ముందు అత్తమ్మ కొంచెం చికెన్ ఫ్రై చేద్దామని ఫ్రై చేస్తుంది అనమాట. అహాన్ అయితే ఈ పొయ్యి చుట్టే ఉంటాడు, ఆ మంట సరిగా మండట్లేదు కొంచెం నైట్ వర్షం పడేసరికి. అహాన్ ఎక్కడ కూర్చున్నా పొగొస్తుంది, వాడికి కళ్ళు మంటలు మండుతున్నాయని ఇంకా అత్తమ్మకు ఊరికే హెల్ప్ చేస్తాడు పేపర్లు ఇచ్చుకుంటా.
ఏందిరా ఈ ప్రకారం అటు పోతానా?
వాడు ఎంత ఊదినా కూడా అది ఎందుకు మండుతుంది, మాకే అసలు మంట రావట్లేదు. సో వాడు అట్లా సఫర్ అవుతాడు అనమాట. పిల్లలంతా ఒక మూడులు ఉంటే వాడంతా కాసేపు ఒక మూడులు ఉన్నాడు. చూడండి ఆ పేపర్లు తీసుకుపోయి ఇస్తాడు తొందరగా మంట రావాలని. పిల్లలైతే మామూలు హడావిడి చేయట్లేదు అసలు. కాసేపు ఫోన్లు చూసినట్టే చూసిళ్ళు. కొంచెం బనానా, పాలు, ఇంకా చపాతీ తీసుకెళ్ళినాం కదా, చపాతీ అట్లా లైట్గా ఒక్కొక్కటి తిన్నారు. తిన్న వెంటనే ఇంకా ఇక్కడ ఒక ఇసుక బస్తా ఉంటే ఆ ఇసుకతో ఆడుతున్నారనమాట.
దు కదా చాలరా రారా.
ప్రిన్సీని పిలిస్తే అసలు రావట్లేదు, చూడండి ఎట్లా అరుస్తుందో.
రమ్మని ఫోన్ చేయి, అయిపోయింది.
వద్దు వద్దు అని పిలుస్తావు.
నన్నే వద్దొద్దు ఆడ కూర్చో అని చెప్తాందనమాట. ఇంకా అక్కడ వంట అయిన తర్వాత కూడా కొంచెం రైసు మనం తినే ఐటమ్స్ అన్నీ కొంచెం ప్లేట్లో వేసి పక్కన పెట్టాలి, దండం పెట్టుకోవాలన్నమాట. సో దానికోసం అత్తమ్మ ప్రిపేర్ చేస్తుంది థమ్స్అప్ తీసుకురావడానికి. ఊళ్ళోకి వెళ్ళిండు మా బావ, ఇంకా రాగానే ఇంకా స్టార్ట్ అనమాట తినడము. ఇసుకలో ఎంతసేపు ఆడిల్లు కదా, నెత్తిలో మొత్తం ఇసుకేసుకున్నారు పిల్లలైతే. సర్లే అప్పుడప్పుడు ఇట్లా రాగా కూడా ఆడుకోవాలి, పిల్లల్ని ఆడనివ్వాలి. సో ఎప్పుడు ఆడుకోరు కదా, ఇంకా ఎప్పుడో ఒకసారి కాబట్టి మేమైతే కాసేపు గమనిస్తూనే వదిలేసిన.
ప్రిన్సీ నడు,
ప్రిన్సీ చూడండి, అందరి పిల్లలు వచ్చినా కూడా ఇంకా ప్రిన్సీ అయితే అసలు రావట్లేదు.
వద్దు పోనా మరి, నువ్వు రావా? రా ఇట్రా,
కూర్చో, సిట్.
ఆడ కూర్చోవాలా మరి నువ్వు?
కొడతా నుంచి లేకపోతే కొడతా కృషి లేకపోతే కుడతా.
అటు పక్కన ఇంకో ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళు పిలిచిల్లనమాట. ఇంకా పిలవగానే ఇంకా ఇటు వచ్చేసింది.
ఆయ్
ఎత్తుకోపోతారు అనుకున్నారో ఏమో.
పేపర్ ఇంపద్దు, నువ్వు కట్ చేస్తానవా?
చిన్నారే చేయి తెగుతుందమ్మా.
మళ్ళీ ఇస్తా నీకు,
ఏం చేసుకుంటాడు అది?
ఇస్తా. ఆనియన్ కట్ చేసి పేపర్లో పెట్టిన తర్వాత ఇస్తా. అటు
ఆషాఢ మాసంలో లాస్ట్ వారం అన్నమాట. ఇంకా వెళ్ళని వాళ్ళంతా ఇంకా ఈరోజే వచ్చేసిళ్ళు. అంటే ఆషాఢ మాసం ఉన్న నెల రోజుల్లో ఎన్ని గురువారాలు వచ్చినా ఆదివారాలు వచ్చినా ఇట్లా బయటి వంటకైతే రావచ్చు.
ఉన్నది ఆహాన్ కదా, తీరా బయటికి తీరా.
చాలామంది వెళ్ళిళ్ళు ఆల్రెడీ, అంటే వాళ్ళ పని కంప్లీట్ అయిపోయింది. మేము ఈ వీక్లో వచ్చినాము, లాస్ట్ వీక్. కుదరని వాళ్ళు ఎప్పుడు కుదిరితే అప్పుడు. ఒకప్పుడు చెప్తాంది అత్తమ్మ, ఊరంతా కలిసి ఒకటే వారం సెలెక్ట్ చేసుకొని ఆ రోజు వచ్చేవాళ్ళంట.
బాహుబలి
అసలు ఈ కట్ట పైన, అదే మట్టి కోట అని చెప్పినా కదా, దీనిపైన అసలు గ్యాప్ ఉండకపోయేదంట. పక్క పక్కనే పక్క పక్కనే ప్రతి ఒక్క ఫ్యామిలీ పక్క పక్కనే ఇట్లా పేర్చినట్టుగా ఉండేవాళ్ళంట. అట్లా అప్పుడు జాతరలాగా అనిపించేది, బాగుండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా వీలుని బట్టి ఎవరికి ఏ వారం వీలైతే ఆ వారం వస్తారు కాబట్టి అక్కడక్కడ కనిపిస్తారు జనాలు అని చెప్తాను అత్తమ్మ.
పళ్ళెంలో వేసినాక
అవును, మా విలేజ్లో కూడా అంతే. ఒకే రోజు ఊరంతా లేదంటే ఒక వాడైనా కూడా వంటలకు వెళ్ళేది. ఇట్లా వంటలకు వెళ్ళడానికి విలేజ్లో ప్రతి విలేజ్లో ఒక స్పాట్ ఉంటుంది అనమాట. ఆ స్పాట్ మొత్తం నిండిపోయేది అక్కడికి ఇక్కడికి, చాలా బాగా అనిపించేది. ఇప్పుడు మనం చేసుకున్న ఐటమ్స్ అయితే ఇక్కడ చూపిస్తాను. ఇంకా నేనైతే అందులోకి ఆనియన్స్ ఇంకా లెమన్ అయితే కట్ చేస్తానన్నమాట. కొంచెం స్పైసీగా ఉన్నా కూడా తినొచ్చు. వాస్తవానికి ఏమంటారు, ఈ ఆనియన్ ఇష్టపడరు కొందరు తినడానికి. అసలు ఇది తినడానికి రీజన్ ఏంటంటే చాలా వరకు తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అని చెప్తాను.
చైతన్య స్కూల్ మాట్లాడు భయ్యా, టీచర్తో మాట్లాడు.
మనం చికెన్ తిన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు ఇట్లా ఆనియన్ తినడం వల్ల మన బాడీలో వేడి పెరగకుండా బ్యాలెన్స్ అవుతుంది.
హలో, చెప్పండి మేడం.
చికెన్ తింటే వేడి చేస్తుంది అని అంటారు కదా, ఇట్లా ఆనియన్ తిన్నప్పుడు ఇంకా అది బ్యాలెన్స్ అవుతుంది అనమాట.
అవును మేడం, మేము విలేజ్.
చికెన్ తినడం వల్ల వచ్చిన వేడి ఆనియన్స్ తినడం వల్ల తగ్గుతుంది. అట్లా బ్యాలెన్స్ చేసుకోవడం. ఇంకా నార్మల్గా చెప్పాలంటే కొంచెం స్పైసీనెస్ తగ్గడం కోసమని లెమన్ అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఏదేమైనా కూడా మాకైతే ఇష్టం, మంచిగానే ఆనియన్ ఏదైతే తింటాము. సో అందుకోసమని చాలా కట్ చేసిన. పిల్లలైతే ఇంకా ఉత్త ఆనియనే తింటారనమాట. ప్రిన్సీకి అయితే సపరేట్ ప్లేట్ చూడండి, ఇక్కడ ఈ ప్లేస్లో వేయమని అట్లా ఇండికేట్ చేస్తుంది.
కొన్ని పోయి కొన్ని పోయి చాలు, తింటే మళ్ళీ
ఇక్కడ నాకేయని చిన్నారి అనగానే ఆమె ప్లేట్లో ఉన్న ఒక గింజ తీసి వాళ్ళ అక్కయ్య ప్లేట్లో వేస్తుంది. నాకైతే భలే కనిపించింది అసలు. ఆహానైతే వద్దంటే వద్దంటాడు, కానీ వాడికి తినిపిస్తే తింటాడనమాట. వానికి ఏమంటారు, ఇది ఓసిడి ప్రాబ్లం లాంటిది ఒకటి. వద్దు వద్దు అంటాడు, బలవంతంగా పెడితే తింటాడనమాట. కానీ ఏం తినకుండా ఎట్లుంటారు చెప్పండి.
వాడు దాన్ని ఏమంటారు?
సో ఏదో ఒకలాగా వాడిని కొంచెం మాయ చేసి మంత్రం చేసి తినిపిస్తా. లేదంటే వాడు ఫుడ్ విషయంలో చాలా.
బ్యాక్ ఉంటాడు. సో ఇంకా ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన చపాతీలు గుడాలు వేసి కొంచెం చికెన్ ఫ్రై చేసి ఆనియన్తో సర్వ్ చేసుకున్నాం. ఇంకా ఆ తర్వాత రైస్ పెట్టుకొని చికెన్ కర్రీతో తినేసినాం. నేను ఇంకా తినే పనిలో అంటే నేను తింటూ వాడికి తినిపించాలి కాబట్టి ఇంకా నేను మళ్ళీ వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. థమ్స్అప్ కొంచెం లైట్గా అందరికీ, పిల్లలకైతే ఎక్కువ ఏమి వేయలేదు. పిల్లలంతా ఒక రౌండ్ చక్కర్లు కొట్టిల్లు అనమాట. ఇది ఎవరు చేసిల్లో తెలియదు, అదే అడుగుతాను.
ఇక్కడ ఉన్నారు చూడు.
రాజు వాళ్ళ చెల్లె.
అది చేసిన పర్సన్ ఎవరో చూపిస్తా, ఇటే వస్తుంది నడుచుకుంటూ. ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు పిల్లలంతా గ్యాదర్ అయ్యి మేమైతే మస్తు ఆటలు ఆడుకునేటోళ్ళము. చాలా ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది. ఇట్లా హార్స్ అయితే చాలా అందంగా తయారు చేసింది కదా, నాకైతే భలే నచ్చింది.
నువ్వేనా వేసింది? ఇగో.
పిల్లలంతా మళ్ళీ వెంటబడ్డారనమాట, నాకంటే నాకు మళ్ళీ చేయమని ఒక్కొక్కటి చేయించుకున్నారు ఆమెతోనైతే.
ఇగో.
వాస్తవానికి విలేజ్లో చాలామంది ఇంకా నాకైతే తెలియదు, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పరిచయం అవుతారనమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళ పేర్లు వాళ్ళు ఎవరో కొంచెం గుర్తున్నా కూడా వాళ్ళ ఫేస్లు మర్చిపోవడం అవుతుంది. మళ్ళీ వాళ్ళు మనకి ఏమవుతారో కూడా నాకు అసలు సరిగ్గా గుర్తుంటలేదు. పేరు గుర్తుపెట్టుకోవాలి, వరుస గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఎవరు ఏంటి అనేది డీటెయిల్స్ గుర్తుపెట్టుకోవాలంటే అసలు నా వల్ల అయితే లేదు. అందరూ ఒకటేసారి కలిసేసరికి అప్పుడొకరు అప్పుడొకరు అయితే మనం గుర్తుపెట్టుకోవచ్చు, అట్లా ఈజీ ఉంటుంది.
బాయ్ రా ప్రిన్సి.
కానీ సో చూడాలి, ఇప్పుడిప్పుడైతే కొంచెం ఫామ్లోకి వస్తానా, కొందరైతే తెలుస్తారు.
పట్టుకో దాన్ని, పట్టుకో దాన్ని, పట్టుకో పో.
ఇంకా ఇంటికైతే రిటర్న్లో స్టార్ట్ అవుతాము. ఇంటికి వెళ్ళి అన్నీ ఇంటి ముందు అంతా శుభ్రం చేసుకొని ఇంకా స్నానాలు చేయడం, ఇక్కడ బట్టలన్నీ ఉతుక్కోవడం, ఇదంతా మనం చేసుకునే ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే మనం వంట చేయగా మిగిలిన అదే ఫుడ్ ఏమైనా మిగిలినా కూడా ఇక్కడనే పడేసి వెళ్ళాలి. ఇంకా అట్లీస్ట్ ఉప్పు కారాలు ఉన్నా కూడా అవి కూడా ఇంటికి ఏది రిటర్న్ తీసుకెళ్ళొద్దు, ప్రతి ఒక్కటి వాటర్తో సహా ఇక్కడనే పడేసి వెళ్ళాలన్నమాట. ఇది ఒక రూలు ఈ వంటకైతే. సో ఫైనల్లీ అక్క వాళ్ళు కూడా వెళ్తున్నారు బైక్ పైన, ఇంకా అందరినీ ఇంటికి డ్రాప్ చేస్తారనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా ఆయన వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళినమాట. ఫ్రెండ్స్ ఇదే vlog న్యాచురల్గా ఉంటుంది. ఒకప్పుడు పద్ధతులు వేరేలాగా ఉండేది, ఇప్పుడు కూడా కొంచెం చేంజ్ అయినాయి. ఇంకా రేపటి వరకు చాలా మారిపోతుంది. ఇదంతా న్యాచురల్గా పిల్లలకి గుర్తుండాలి అన్నట్టుగా ఈ vlog అయితే మీతో షేర్ చేయాలనుకున్నా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక vlogతో మళ్ళీ కలుద్దాం. Bye friends.